వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో వాలంటీర్ల పేరుతో ప్రజాధనాన్ని కోట్ల రూపాయలు దండుకొని దాన్ని ఐప్యాక్కి తరలించారు అనేటువంటి ఆరోపణలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఆ అంశంలో ఏం జరిగిందనేది మనం పూర్తి స్థాయిలో చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు రాజేష్ అప్పసాని గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం లూటీ చేసి ఆ ధనాన్ని వివిధ రూపాల్లో ఐప్యాక్కి చేరవేసింది అనేటువంటి ఆరోపణలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద తలెత్తాయి. ఏంటి సార్ దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు వాస్తవంగా పాలకులుగా ఉన్నవాళ్ళు ప్రజల నుంచి పన్నుల ద్వారా సేకరించే ప్రతి రూపాయికి కస్టోడియన్ లాగా ఉండాలి.
అవును
అంటే నేను పాలకుడుగా ఉన్నా కాబట్టి నేను పరిపాలించే ప్రభుత్వానికి, అంటే నేను అధినేతగా ఉన్న ప్రభుత్వానికి ప్రజల నుంచి సమకూర్చబడే ప్రతి రిసోర్సెస్ నా ఇష్టారీతిన నా డిస్క్రిప్షన్ మేరకు ఖర్చు పెట్టుకుంటాను అని చెప్పని ఏ పాలకుడైనా సరే ఆలోచిస్తే అది పాలన అంటే అడ్మినిస్ట్రేటివ్ అఫైర్స్ పట్ల అవగాహన లేని వ్యవహారశైలిగానే భావించాలి.
సార్.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పాలకుడిగా ఉన్న రోజున ఎన్ని సందర్భాల్లో ఆయన అధికార దుర్వినియోగంతో ఎన్ని వేల కోట్ల రూపాయలు నష్టం ప్రభుత్వానికి, ప్రజలు కట్టిన పన్ను డబ్బుకి జరిగిందనేది మనం చాలా సందర్భాల్లో చర్చించాం. ఈ volunteer వ్యవస్థ పేరిట జరిగిన ఈ నష్టం, అదే సందర్భంలో దీని మాటను జరిగిన దోపిడీ ఇవాళ చాలా విస్తృతంగా చర్చనీయాంశంగా మారింది.
సార్.
అంటే నా ఉద్దేశం అయితే ఇవాళ ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీ పేరిట వాలంటీర్ల ట్రైనింగ్ అండ్ మానిటరింగ్ దీనికోసం అని చెప్పి రామ్ ఇన్ఫో పేరిట యుఎన్ కార్పొరేట్ యూనికాన్ కన్సల్టెన్సీ అనేవాళ్ళు ఇప్పుడు యుఎన్ కార్పొరేట్ అంటున్నారు.
సార్ అవును.
ఈ రెండు కంపెనీల కోసం అని చెప్పని సుమారుగా 554 కోట్ల రూపాయలు నిధులు మళ్లింపు జరిగింది. ఆ మళ్లించిన నిధుల్ని ఇండైరెక్ట్గా ఐప్యాక్ బృందానికి అందించారు అని చెప్పని ఇప్పుడు వార్తలు వస్తూ ఉన్నాయి.
సార్.
అంటే ఇవాళ మనం 554 కోట్ల రూపాయలు అవినీతికి పాల్పడ్డారు. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన వైసీపీ పార్టీకి సర్వీస్ ప్రొవైడర్గా ఉన్న ఐప్యాక్ అనే సంస్థకి ప్రభుత్వ నిధుల్ని మళ్లించారు. వైసీపీ పార్టీకి సర్వీస్ ప్రొవైడర్గా ఉంటే వైసీపీ పార్టీ ఫండ్స్ నుంచి వాళ్ళకి సర్వీస్ ఛార్జ్ పే చేయాలి.
అవును, ప్రజాధనాన్ని లూటీ చేసి
కానీ ఐప్యాక్ అనే ఒక సంస్థ ప్రభుత్వంతో నోవే కన్సర్న్, ప్రభుత్వంతో ఏ విధమైన బిజినెస్ వాళ్ళకి లేదు.
సార్.
కానీ ప్రభుత్వ ధనాన్ని వాళ్ళు కట్టబెట్టారు అని అంటే 100కి 100 రూపాయలు ఇక్కడ వైసీపీ పార్టీ అధినేతగా జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీ ప్రయోజనాల కోసం ముఖ్యమంత్రిగా తనకున్న అధికారాన్ని దుర్వినియోగం చేశారనేది నిర్ధారణ అవుతుంది ఇక్కడ.
అయితే నా ఉద్దేశం అయితే ఏంటంటే, ఇవాళ మనం మాట్లాడుకుంటున్న ఈ ప్రజాధనం దుర్వినియోగం విషయంలో తన రాజకీయ ప్రయోజనాల కోసం ప్రభుత్వ ధనాన్ని జగన్మోహన్ రెడ్డి గారు దుర్వినియోగం చేసిన విషయంలో ఇప్పుడు మాట్లాడుకుంటున్న 554 కోట్లు అనేది ఒక చిన్న పీనట్ మాత్రమే.
ఓకే.
కొన్ని వేల కోట్ల రూపాయలు ఆయన దుర్వినియోగం చేశారు. కొంచెం వివరించి చెప్తా నేను.
సార్.
అసలు ఈ volunteer వ్యవస్థ ఎందుకు? volunteer వ్యవస్థ ఏర్పాటు చేసినప్పుడు ఏం చెప్పారు ఆయన? సంక్షేమ పథకాలన్నీ ప్రజల గడప వద్దకు చేరువ చేయటం కోసం ముఖ్యంగా రేషన్ బియ్యాన్ని ప్రజలకు చేరువ చేస్తాము, అలాగే old age pension, widow pension లాంటి సామాజిక పెన్షన్లని ఆ లబ్ధిదారులు ఇళ్లకు చేరుస్తాము, అందుకోసం volunteer వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు సంక్షేమ పథకాలు అమలు జరిగినాయి.
సార్.
గత సంవత్సరం జూన్ 12 కొత్త ప్రభుత్వం ఏర్పాటు జరిగిన తర్వాత సంక్షేమ పథకాలు అమలు జరుగుతూ ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ముందు volunteer వ్యవస్థ అమల్లో లేదే, ఆ రోజు సంక్షేమం ప్రజలకు అందిందే. ఇవాళ volunteer వ్యవస్థ క్రియాశీలకంగా లేదే. ఈరోజు కూడా ప్రతి నెల 1వ తారీఖు సక్రమంగా సకాలంలో అదే సంక్షేమ పథకాల లబ్ధిదారుల ఇళ్లకి old age pension, widow pension డబ్బులు చేరుతా ఉన్నాయే. మరి ఈ volunteer వ్యవస్థ ఔచిత్యం ఏంటి? volunteer వ్యవస్థని ప్రవేశపెట్టి సాధించిన అదనపు ఫలాలేంటి? ఈ volunteer వ్యవస్థ కోసం ప్రభుత్వం ఎంత ఖర్చు పెట్టిందో కూడా ఒకసారి మనం మాట్లాడదాం. ఇక్కడ 2,60,000 మంది వాలంటీర్లను నియమించారు.
సార్.
ఒక్కొక్కరికి నెలకు 5,000 రూపాయలు జీతం ఇచ్చారు.
అవును.
అంటే 130 కోట్ల రూపాయలు ఒక్కొక్క నెలకి జీతాల పేరిట ఖర్చు పెట్టారు. అంటే సంవత్సరానికి 1,560 కోట్ల రూపాయలు. ఇవి కాక ఒక్కొక్క వాలంటీర్కి న్యూస్ పేపర్ కొనుగోలు కోసం 200 రూపాయలు ఇచ్చారు. అంటే నెలకు 5,20,00,000 రూపాయలు, సంవత్సరానికి 62,40,00,000 రూపాయలు.
సార్.
అంటే 1,560 కోట్ల రూపాయలు జీతనాల పేరిట, అలాగే ఈ 62,40,00,000 రూపాయలు న్యూస్ పేపర్ పేరిట. ఈ న్యూస్ పేపరు ఏ పేపర్ కొన్నారు వాళ్ళు?
సాక్షి.
2,60,000 సాక్షి సబ్స్క్రిప్షన్ పెంచుకున్నారు. అంటే ప్రజలు కట్టిన పన్ను డబ్బు వాలంటీర్ల రూపంలో సాక్షి సర్క్యులేషన్ పెంచుకోవడానికి ఉపయోగపెట్టుకున్నారు. ఓవరాల్గా 1,624 కోట్ల 40 లక్షల రూపాయలు ఇక్కడికి ఖర్చు అయింది.
సార్.
5 సంవత్సరాల మీద ఎంత ఖర్చు అయింది? అది సుమారుగా 8,120 కోట్ల రూపాయలు. 8,122 కోట్ల రూపాయలు ఈ జీతాలు ఈ సాక్షి పేపర్ కోసం ఖర్చు పెట్టారు. ఇవి కాకుండా ప్రతి సంవత్సరం ఉగాది సందర్భంగా volunteer Mitra, volunteer Ratna, volunteer Vajra అని చెప్పని క్యాష్ ఇన్సెంటివ్స్ ఇచ్చారు. ఆ క్యాష్ ఇన్సెంటివ్స్ ఇవ్వటం కోసం 4 సంవత్సరాల పాటు ప్రతి సంవత్సరం సుమారుగా 260 నుంచి 280 కోట్లు ఖర్చు పెట్టారు.
ఓకే.
చివరి సంవత్సరం ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంగా క్యాష్ ఇన్సెంటివ్స్ పెంచి 380 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. అంటే ఈ 5 సంవత్సరాల కాలంలో ఒక 1300-1400 కోట్ల రూపాయలు ఈ రూపంలో ఖర్చు పెట్టారు. అంటే అక్కడికి సుమారుగా 9600 కోట్ల రూపాయలు ఈ రూపంలో జరిగిన ఖర్చు. ఇవి కాకుండా ఇప్పుడు మనం ప్రస్తావించుకుంటున్న ఈ volunteer వ్యవస్థ ట్రైనింగ్ అండ్ మానిటరింగ్ కోసం అని చెప్పని రామ్ ఇన్ఫో, యుఎన్ కార్పొరేట్ ఈ కంపెనీల పేరిట ఇంకొక 550 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినట్టుగా మనకు నిర్ధారణ అవుతా ఉంది.
Sir.
అంటే సుమారుగా 10,200 కోట్ల రూపాయలు ఈ వ్యవస్థ పేరిట జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టారు. మరి దానివల్ల సాధించిన ప్రయోజనం ఏంటి?
Okay.
ఈ 5 సంవత్సరాల్లో ఆ 10,200 కోట్ల రూపాయలు వేరే రూపంలో వినియోగం చేస్తున్నట్టయితే పోలవరం ప్రాజెక్ట్ లాంటి ఒక పెద్ద బహుళార్థ సాధక ప్రాజెక్టు పూర్తయిపోయి ఉండేది.
అవును.
ఓవరాల్గా 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో రాష్ట్ర ఇరిగేషన్ రంగానికి పెట్టిన ఖర్చు ఏమో 22,000 కోట్ల రూపాయలు. రాష్ట్ర రాజధాని నిర్మాణం కోసం ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల. కానీ ఈ రూపంలో 10,200 కోట్ల రూపాయలు ఆయన తన పార్టీ కార్యకర్తలకి ఖర్చు పెట్టాడు. వాళ్ళ వల్ల సాధించింది ఏంటి అంటే ప్రజల నుంచి డేటా సేకరించడం, జగన్మోహన్ రెడ్డి గారు అలాగే వైసీపీ పార్టీల కార్యక్రమాలకు ప్రజలను తరలింపజేయడం, వైసీపీ పార్టీ సేవలో నిమగ్నం అవటం కోసం 2,60,000 మంది వైసీపీ కార్యకర్తలను ఎంపిక చేసి వాళ్ళకి 10,200 కోట్ల రూపాయలు ఈ రకంగా ఖర్చు పెట్టారని చెప్పని నిర్ధారణ అవుతుంది కదా.
సార్.
నూటికి నూరు పాళ్ళు ఇవాళ ఈ 10,200 కోట్ల రూపాయలకి అకౌంటబిలిటీ ఏది? వాళ్ళ వల్ల సాధించిన ప్రయోజనం ఏంటి? వాళ్ళకి ఏదైనా పోయిన పర్మనెంట్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేశారా? వాళ్ళ వల్ల సమాజానికి ప్రభుత్వానికి వనగూరిన అదనపు ఆదాయ వనరులు ఏమైనా ఉన్నాయా? ఇవాళ 1,30,000 మందో 1,20,000 మందో గ్రామ వార్డు సచివాలయ సిబ్బందిని ఎంపిక చేశారు.
సార్.
ఎంపిక చేస్తే ఇవాళ వాళ్ళు డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిషన్ ద్వారా అపాయింట్ అయినా సరే వాళ్ళని ప్రొబేషన్ పీరియడ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా ఇంకొక 9 నెలలు లేటుగానే ఏదోటి ప్రొబేషన్ కంప్లీట్ చేయించి వాళ్ళ ఉద్యోగాలు రెగ్యులరైజ్ చేయించారు. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా రేషనలైజేషన్ పేరిట వాళ్ళని కొంతమందిని గ్రామ వార్డు సచివాలయాలకి సిబ్బందిని కుదించి మిగులు సిబ్బందిని వివిధ విభాగాల్లోకి బదిలీ చేయించుకునే ప్రయత్నం చేస్తుంది. ప్రభుత్వం పూర్తి స్థాయి ఉద్యోగులుగా వాళ్ళని పరిగణలోకి తీసుకుంటా ఉంది. మరి ఈ వాలంటీర్లని ఏ ప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డి గారు వాడారు? నూటికి నూరు పాళ్ళు తన రాజకీయ ప్రయోజనాల కోసం, తన ప్రత్యర్థుల్ని గ్రామ స్థాయిలో తమ స్థానిక నాయకులకి ఒక 10 మందితో ఒక ప్రైవేట్ సైన్యంగా వీళ్ళని తయారు చేయడం కోసం దానికి ప్రభుత్వ డబ్బు ఖర్చు పెట్టాడు.
ఓకే.
ఇన్ని వేల కోట్ల రూపాయలు ఇంత డబ్బు ఖర్చు పెట్టిన నేపథ్యంలో దాన్ని బాధ్యతారాహిత్యంగా తన రాజకీయ అవసరాల కోసం ఖర్చు పెట్టిన నేపథ్యంలో రాబోయే ఎన్నికల కోసం తన చేతిలో ఒక బృందం ఉండాలి అని చెప్పని వాళ్ళని ఆ విధంగా ప్రభుత్వ డబ్బుతోటి ఒక రకంగా మనం ఏం చెప్పుకుంటాం, మనకి ప్రైవేట్ ఆర్మీలు మెయింటైన్ చేస్తుంటారు కదా, అదే టైప్లో వీళ్ళని కూడా నాకు లక్షల మంది సైన్యం ఉన్నారు, నేను యుద్ధానికి సిద్ధమని కదా ఆయన చెప్పాడు.
అవును
సిద్ధం సభలు పెట్టి ఏం చెప్పాడు? రాబోతున్న యుద్ధానికి సిద్ధంగండి, స్లీవ్స్ మడిచి సిద్ధంగండి అని చెప్పని తన శ్రేణుల్ని ముఖ్యంగా మీరే నా బలం బలగం అని చెప్పని సభా వేదికల మీద నుంచి వాలంటీర్లను ఉద్దేశించి ఆయన ప్రసంగించాడు. అంటే ఇక్కడ ఆయనకి బలం బలగంగా ఉపయోగపడటం కోసం 10,200 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసే నేపథ్యంలో ఖచ్చితంగా ఇంకా విస్తృతంగా విచారణ జరగాలి.
సార్.
అసలు ఈ volunteer వ్యవస్థ ఏర్పాటు, దానికి పెట్టిన ఖర్చు, ఆ ఖర్చు ద్వారా సమాజానికి ప్రభుత్వానికి వనగున్న ప్రయోజనాలేంటి, ఇటువంటి ఇన్ని వేల కోట్ల రూపాయల ఖర్చు పెట్టాలనే బాధ్యతారాహిత్యపు నిర్ణయానికి బాధ్యులెవరు, ఎవరిని దీనికి జవాబుదారీ చేయాలి అనే విషయం మీద లోతైన విచారణ జరగాలి.
సార్.
నూటికి నూరు పాళ్ళు పాలకుడుగా ప్రజల చేత ఎన్నిక కాబడి భయము, పక్షపాతము, రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేస్తానని చెప్పని రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసిన ముఖ్యమంత్రి ప్రజల డబ్బుతోటి తన రాజకీయ ప్రయోజనాల కోసం ఇంత పెద్ద సైన్యాన్ని మోహరింపజేసుకోవటం అనేది నూటికి నూరు పాళ్ళు ఆక్షేపణీయం. ఆ దిశగా విచారణ జరగాల్సిందే. ఆ దిశగా ఇవాళ ఏదో 500 కోట్లకు 400 కోట్లకు కాకుండా మొత్తంగా జరిగిన 10,200 కోట్ల రూపాయల ఖర్చు మీద కూడా విచారణ జరిగి తీరాల్సిందే.
Okay okay sir, thank you so much.